Welcome to Telangana Velugu. నేను మీ రాజు. స్థానిక సంస్థల ఎన్నికలు అసలు Telangana లో ఉంటాయా ఉండవా అన్నది మాత్రం ప్రస్తుతం మాట్లాడుకుంటున్నటువంటి మాటలు. ఎందుకు, దీనికి గల కారణాలు ఏంటి? ఆల్రెడీ హైకోర్టు చాలా క్లారిటీగా చెప్పింది. సో మూడు నెలల ముందే సెప్టెంబర్ ముప్పై వరకు ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి, దానికి సంబంధించి ఈసీ కూడా ఆ ఇక్కడ ఓటర్ల జాబితా విషయంలో కావచ్చు, వార్డుల జాబితా విషయంలో కావచ్చు, పోలింగ్ బూత్ల విషయంలో కావచ్చు, ప్రతి ఒక్కటి ఫైనల్ రిపోర్ట్ కూడా పెట్టడం అనేది కూడా జరిగింది. సో ఇక్కడ సమస్య అంతా ఎక్కడ వస్తుంది? ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు. ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు ఇక్కడ రాష్ట్రం ఆర్డినెన్స్ ఇచ్చినప్పటికీ గవర్నర్ దగ్గర ఉంది. సో ఆల్రెడీ ప్రభుత్వంలో కొంతమంది పెద్దలు కోర్టుకు వెళ్ళి మరింత సమయం గడి గడువు కావాలని చెప్పేసి అడిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ గవర్నర్ సంతకం పెడితే ఆన్ the spot అయిపోతుందా అంటే అది చాయిస్ లేదు. ఎందుకంటే మళ్ళీ కోర్టులో ఎవరన్నా కేసు వేసారు అనుకోండి, సో డెఫినెట్గా మళ్ళీ అది మొద మొదటికే వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ రాష్ట్రపతి దగ్గర ప్రస్తుతం రెండు బిల్లులు ఉన్నాయి. ఆ రెండు బిల్లుల్లో ఒకటి విద్యా ఉద్యోగాలకు సైతం, ఒకటి బీసీ ఆర్డినెన్స్ అనేది ఒకటి, తర్వాత ఇప్పుడు రిజర్వేషన్లలో ఏది ఎన్నికల రిజర్వేషన్లలో అదొక బిల్లు ఉంది. అండ్ రాష్ట్రపతి అప్రూవల్ రావడానికి కూడా మరింత సమయం అవుతుంది. ఒకవేళ గవర్నర్ రాష్ట్రపతి ఇవి చూసుకున్నా కూడా మరొక రెండు నెలల వరకు సమయం పట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చకచక చేయడానికి ఇక్కడ congress ప్రభుత్వం ఉంది, అక్కడ భారతీయ జనతా పార్టీ ఉంది. అక్కడ congress ఇక్కడ congress ఉంటే ఏదైనా చేసేవారు, లేదా అక్కడ భారతీయ జనతా పార్టీ ఇక్కడ కూడా భారతీయ జనతా పార్టీ ఉంటే ఏదైనా చేసేవారు. సో ఇదంతా ప్రాసెస్ ఒకవేళ అనుకున్నది అనుకుంటూ జరిగితే ఒక రెండు నెలలు, సో అక్టోబర్ నవంబర్ మళ్ళీ డిసెంబర్లోకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అండ్ అంటే ఒక దాదాపుగా ఒక మూడు నెలల సమయం అయితే అయిపోతుంది. అండ్ ఇక్కడ అయ్యే చాయిసెస్ చాలా తక్కువ వరకు కనిపిస్తున్నాయి. గతంలో kcr కూడా ఇక్కడ హైకోర్టులో తర్వాత సుప్రీంకోర్టులో పోరాడినా కూడా ఫలితం దక్కలేదు. మళ్ళీ యాజ్ గా ఏదైతే రూల్ ఉందో పాత పద్ధతిలోనే ఇరవై మూడు శాతం తోటి ఎన్నికలు నిర్వహించడం అనేది జరిగింది. ఒకవేళ ఈ విధంగా ఎన్నికలు వెళ్తే మనం కామారెడ్డి డిక్లరేషన్ చెప్పినాం కదా నలభై రెండు శాతం అని చెప్పేసి, మళ్ళీ ఆ విధంగా మన పార్టీకి నష్టం అవుతుందా అని క్వశ్చన్ చేస్తే డెఫినెట్గా ఇగో బాయ్స్ మేము అసెంబ్లీలో మాట్లాడినాం, మంత్రులందరం కలిసి ఆర్డినెన్స్ తీసుకొచ్చినాం, గవర్నర్ రాష్ట్రపతి దగ్గర ఉంది, దానికి మేమేం చేయాలి, అక్కడ మా ప్రభుత్వం లేదు. సింపుల్ ఒకటే ఒక లైన్లో congress పార్టీ తప్పించుకోవడానికి కూడా ఇది ఒక మార్గం అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మరి ఫైనల్గా మళ్ళీ పాత రిజర్వేషన్ల పద్ధతుల్ని కొనసాగించే అవకాశం ఒకటి ఉంది. లేకపోతే రాష్ట్రాలలో congress పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అంటే క్యాండిడేట్లకు నలభై రెండు శాతం వరకు అంటే వందలో ఒక నలభై రెండు మందిని బీసీలకి అవకాశాలు ఇచ్చే అవకాశం ఉంది. అయితేనే ఎన్నికలు వీలు అనుకున్నటువంటి ఒకవేళ సెప్టెంబర్ ముప్పై కాకపోయినా అక్టోబర్లో అయినా ఎన్నికలు అవుతాయి. లేదు మనం చట్టబద్ధతనే చేస్తామంటే మరొక ఆరు నెలలు కావచ్చు, సంవత్సరం కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అప్పటి వరకు స్థానిక సంస్థల ఎన్నికలని మర్చిపోవడమే బెటర్ అని చెప్పేసి కొంతమంది చెప్తున్నటువంటి మాట. అసలు స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయా లేదా అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.